మాయలేడినై మైమలు జోబెద,
మాయలేడినై మహిమలు చూపెద,
మాయలేడినై మైమలు జోబెద,
మాయలేడినై మహిమలు చూపెద,
జయముగ రాముల నాతి కడకబుల్,
జయముగ రాముల నాటి కడలు,
జయముగ రాముల నాతి కడకబుల్,
జయముగ రాముల నాటి కడలు,
రావణయాజ్ఞ చరయముగ బోయద,
రావణయాజ్ఞ రయమున బోయద,
రావణయాజ్ఞ చరయముగ బోయద,
రావణయాజ్ఞ రయమున బోయద,
రాముల వారికి మహిమలు జోబెద,
రాముల వారికి రయములు చూపెద,
రాముల వారికి మహిమలు జోబెద,
రాముల వారికి మహిమలు చూపెద,
మాయలేడినై మహిమలు జోబెద,
మాయలేడినై మహిమలు చూపెద,
మాయలేడినై మహిమలు జోబెద,
మాయలేడినై మహిమలు చూపెద,
కనక వజ్రము కలిగిన వన్నతో,
కనక వజ్రము కలిగిన వన్నతో,
కనక వజ్రము కలిగిన వన్నతో,
కనక వజ్రము కలిగిన వన్నతో,
వినయముగానే నిపుడు బోయదను,
వినయముగానే
వినయముగానే నిపుడు బోయదను,
వినయముగానే ఇప్పుడు పోయదా,
వనజాక్షియ వనిత ముందరను,
వనజాక్షియ వనిత ముందర,
వనజాక్షియ వనిత ముందరను,
వనజాక్షియ వనిత ముందర,
వినయముగానే నిపుడు బోయదను,
వినయముగానే ఇప్పుడు పోయదా,
వినయముగానే నిపుడు బోయదను,
వినయముతోనే ఇప్పుడు పోయదా,
ధరణి కల్ప గురిపురముల వెలసిన,
ధరణి కల్పగురి పురముల వెలసిన,
హరణి తలచుజో ఆనందముగను, ధరణి కల్ప గురిపురముల వెలసిన,
ధరణి కల్పగురి పురముల వెలసిన,
హరణి తలచుజో ఆనందముగను,
హరిని తలచును ఆనందమున,
మాయలేడినై మహిమలు జోబెద,
మాయలేడినై మహిమలు చూపెద,
మాయలేడినై మహిమలు జోబెద,
మాయలేడినై మహిమలు చూపెద.
ఆహా, నేను ఇప్పుడే వెళ్ళి సీతారాములను మోసం చేసి వచ్చేదాను.
ఆ ప్రాణేశ్వర, ఆహా ప్రాణేశ్వర, లేడీ ఎంత అందముగానున్నదో చూడు. చూడుము నాదా సొగసగు బంగారు లేడి కావలనాదా,
సొగసగు బంగారు లేడి కావలెనాదా,
సొగసగు బంగారు లేడి కావలనాదా,
సొగసగు బంగారు లేడి కావలెనాదా.
వేడు గొంతు దాని నిడకు నిడవ కడెమ్మి గణాదా.
వేడుకొందు విడవకదెమ్మి గణాదా.
ప్రాణేశ్వర, ఆ కడుమోదము తోడ వెంది కాపాడు పొందునాద. ప్రాణేశ్వర, ఆ సొగసగు బంగారు లేడి కావలెనాదా.
సొగసగు బంగారు లేడి కావలెనాదా.
ఆ ప్రాణేశ్వర, ఆ లేడీ ఎంత అందముగా ఉన్నది, దాన్ని నాకు తెచ్చిచ్చినట్లయితే దాని ద్వారా నేను ఆడుకుందును.
ఆ దేవి ఎలాగనుచుంటివా?
అవును ప్రాణేశ్వర.
ఎందుకు సీత ఆ మాయలేని జాడలు మనకెందుకే వనిత?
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 ప్రాణేశ్వర,
ఇందువదన రక్కసులు ఇలను కామరూపులై,
ఇందువదన రక్షసులు కామరూపులై,
ప్రాణేశ్వర,
ఇందువదన రక్కసులు ఇలను కామరూపులై,
ఇందువదన రక్షసులు ఇలను కామరూపులై,
మందమతులు నింద చతుర నా మాట వినుము జాత ఎందుకే సీత? ఆ మాయలేని జాడలు మనకెందుకే వనిత?
ప్రాణేశ్వర,
ఆ మాయలేని జాడలు మనకెందుకే వనిత?
ఆ మాయలేని జాడలు మనకెందుకే వనిత?
ఆ దేవి, ఈ దండకారణ్యంలో రాక్షసులు అతి మాయవాదులు.
ప్రాణేశ్వర,
నీవు ఎప్పుడైనా ఈ సృష్టిలో బంగారు లేడిని చూశావా? అవి అది వింతగా ఉన్నది, మాయమృగమై తోచున్నది, కావున వలదు.
ఆహా ప్రాణేశ్వర, అలాగనే పలుకుతుంటారు. వద్దెడు బలుక వల్లభన మాట వినుము, వద్దెడు బలుక
వల్లభన మాట వినుము వద్దెడు బలుక,
వల్లభన మాట వినుము, వద్దెడు బలుక
వల్లభన మాట వినుము వద్దెడు బలుక,
ఆ బుద్ధ చేతగాను ఎట్లు కాని పోని మాటలేలా.
బుద్ధి నీకు కాని పోని మాటలేల
ఆ ప్రాణేశ్వర, బుద్ధి చేతగాను ఎట్లు కాని పోని మాటలేలా.
బుద్ధి నీకు కాని పోని మాటలేల చెప్పి,
పొద్దు పొద్దున లేచి రద్దు చేయుచుంటినేమో.
వద్దెడు బలుక వల్లభన మాట వినుము వద్దెడు బలుక,
వల్లభన మాట వినుము వద్దెడు వలుక.
మాట వినుము
ప్రాణేశ్వర, నీవు ఇట్లు అనుట న్యాయంబు కాదు. భార్య కోరికలు భర్త తీర్చనుచు ఎవరు తీర్చగలరు నాదా? ఆ లేడిని నాకు తెచ్చిము, ఆడుకుందును.
ఓ దేవి, అలాగే చూడివా?
అవును ప్రాణేశ్వర.
దిగులు ఏలనే ఓ మగువరనే కోకెలీతు దిగులు ఏలనే,
ఓ మగువని కోకనీతు దిగులు ఏలనే,
ఓ మగువరనే కోకెలీతు దిగులు ఏలనే,
ఓ మగువని కోకనీతు దిగులు ఏలనే.
ఆపగడం కల్పగురి నగరమందు నివసించిన,
నగరమందు నివసించిన,
ఒకడం కల్పగురి నగరమందు నివసించిన, భగవంతుని కృప కలిగిన బంగారు లేడిని
దిగులు ఏలనే, ఓ మగువని కోకనీతు దిగులు ఏలనే,
ఓ మగువరనే కోకెలీతు దిగులు ఏలనే,
ఓ మగువని కోకనీతు దిగులు ఏలనే.
ఆ సీత, నీవు కోరినట్లా ఆ యొక్క లేడీ బంగారు లేని పట్టుకు వచ్చేదని ప్రాణములతో లేదా సంహరించి వచ్చేదని.
ప్రాణేశ్వర, అలాగే పోయిరము ప్రాణేశ్వర.
అన్నయ్య, అన్నా ఇది మాయముగా మని దోషను నాకు చూడ.
అన్నా ఇది మాయలేని అది దోచను నా మదికి.
అన్నా ఇది మాయముగా మని దోషను నాకు చూడ.
అన్నా ఇది మాయలేని అది దోచను నా మదికి.
ఎన్నడు విని ఉండలేదు ఏమి చిత్రమిది కాని,
ఎన్నడు చూడలేదు
ఎన్నడు విని ఉండలేదు ఏమి చిత్రమిది కాని,
ఎన్నడు విని చూడలేదు ఏమి చిత్రమో కాని.
కామరూపులైన దైతులు కాననమున తిరుగుచుందురు.
కామరూపులైన
కామరూపులైన దైతులు కాననమున తిరుగుచుందురు.
కామరూపులైన దైతులు కాననమున తిరుగుచుందురు.
ఆ కాననమున తిరుగుచుందురు.
కాననమున తిరుగుచుందురు.
అన్నాయిది మాయముగా మని దోషను నాకు చూడు.
అన్నాయిది మాయముగా మని దోచను నాకు చూడ.
వలదు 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 రామ వదిన మాట వినబోకు.
వలదు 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 రామ వదిన మాట వినబోకు.
వలదు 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 రామ వదిన మాట వినబోకు.
వలదు వలదు
వదిన మాట వినబోకు, ఇలను మసుర బాధ పౌరి ఈసుని భజింపమేలు,
ఇలను మసుర బాధ పౌరి ఈసుని భజింపమేలు,
ఇలను మసుర బాధ పౌరి ఈసుని భజింపమేలు,
ఇలను మసుర బాధ పౌరి ఈసుని భజింపమేలు.
అన్నాయిది మాయముగా మని దోషను నాకు కూడా,
అన్నాయిది మాయముగా మని దోషను నాకు కూడా,
మని దోషను నాకు కూడా,
మని దోషను నాకు కూడా.
అన్నయ్య, దీనిని చూడగా మాయమృగంగా కనబడుచున్నది, దీనిని నమ్మవలదు అన్నయ్య, నా మాటలు వినుము.
ఆహా లక్ష్మణ, అది లేడీయే కాని మాయ మృగమే కాని సతి కోరికను పతి తీర్చవలను కదా, అందుకే నేను లేడీ మృగవుచున్నాను.
అన్నయ్య,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేడి బాయరా బాణమయ్యరా,
లేడి బాయరా బాణమిరువరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమిరువరా.
అదిగో లేడి బంగారు లేడి,
అదిగో లేడి బంగారు లేడి,
లేడి బాయరా మాయా మృగము,
లేడి బాయరా మాయా మృగము,
పంపున లేడి మిట్టన రాములు,
పంపున లేడి మిట్టన రాములు,
పంపున లేడి మిట్టన రాములు,
పంపున లేడి మిట్టన రాములు,
పరిపరి విధముల పరిగిడుతున్నది,
పరిపరి విధముల పరుగిడుతున్నది,
పరిపరి విధముల పరిగిడుతున్నది,
పరిపరి విధముల పరిగిడుతున్నది.
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేడి బాయరా బాణమేయరా,
లేడి బాయరా బాణమిడవరా.
ఆ లక్ష్మణ, నేను లేడి వెంబడి వచ్చిన వాడను, అది మాయామృగమైన సంహరించాను, ఆ యొక్క బంగారు లేడి ప్రాణంతో పట్టుకోవచ్చాను.
అన్నయ్య,
నీవు వదినకు కాపలాగా ఉండి జాగ్రత్తగా చూసుకోను.
అట్లా చూస్తున్నాను అన్నయ్య, వెళ్ళుము.
బాణము బట్టల లేడిని కొట్ట,
బాణము బట్టల లేడిని కొట్టె,
బాణము బట్టల లేడిని కొట్ట,
బాణము బట్టల లేడిని కొట్టె,
ఎందులకేగవు ఎచ్చట దాగవు, ఎందులకేగవు ఎచ్చట దాగవు,
ఎందులకేగవు ఎచ్చట దాగవు,
పడ్డది లేడి పర్వతమూవలె,
పడ్డది లేడి పర్వతమోలే,
పడ్డది లేడి పర్వతమూవలె,
పడ్డది లేడి
పడ్డది లేడి పర్వతమూవలె, లక్ష్మణ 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 ఎనుచుడు,
లక్ష్మణ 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 ఎనుచు,
కొట్టుకలేని బాణము విడుచను.
లక్ష్మణ సీత, లక్ష్మణ సీత, లక్ష్మణ సీత, లక్ష్మణ
లక్ష్మణ లక్ష్మణ
లక్ష్మణ స్వామి
లక్ష్మణ
లేలెమ్మో లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ.
లేలెమ్మో లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ.
లేలెమ్మో లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ.
రమ్మని రాములు పిలిచే వినుమో లక్ష్మణ స్వామి.
రమ్మని రాములు పిలిచే వినుమో లక్ష్మణ స్వామి.
ఆ వినుమో లక్ష్మణ స్వామి.
వినుమో లక్ష్మణ స్వామి.
పొమ్ము లక్ష్మణ లేలెమ్మో లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ.
లేలెమ్మో లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ.
లక్ష్మణ, మీ అన్నయ్య గారికి ఏదో ఆపద సంభవించినట్లున్నది, కేకలు వేస్తున్నాడు, పోయిరమ్ము.
వదిన గారు, ఆ వదిన గారు అట్లా అంటున్నారు.
అలాగే.
దిగులు ఏలను సీత ప్రమతాయేలను మాత, దిగులు ఏలను సీత
ప్రమతాయేలను మాత, దిగులు ఏలను సీత
ప్రమతాయేలను మాత, దిగులు ఏలను సీత
ప్రమతాయేలను మాత, దిగులు ఏలను సీత.
మాయలేడిని చంపి వచ్చు అన్నారాములు సీత.
మాయలేడిని చంపి వచ్చు అన్నారాములు సీత.
అన్నారాములు సీత.
అన్నారాములు సీత.
దిగులు ఏలను సీత ప్రమదాయేలను మాత, దిగులు ఏలను సీత
ప్రమదాయేలను మాత, దిగులు ఏలను సీత.
ఆ వదిన గారు, మా అన్నగారు మాయలేడిని చంపి ఇప్పుడే రాగలడు, నా మాట వినుము తల్లి.
లక్ష్మణ, ఆహా లక్ష్మణ, అలాగాని పలుకుచుంటివా?
అవును తల్లి.
రాక్షసావళి ఏల పిలిచెనో చిక్కులేమి కలిగెను రామ, ఏల పిలిచెనో చిక్కు
ఏమి కలిగెను రామ, ఏల పిలిచెనో దిక్కు.
లేమి కలిగెను రామ, ఏల పిలిచెనో చిక్కు.
ఏమి కలిగెను రామ, ఏల పిలిచెనో దిక్కు.
జాల మేల చేసెదావు వెల్లో లక్ష్మణ స్వామి.
జాల మేల చేసెదావు వెల్లో లక్ష్మణ స్వామి.
ఆ వెల్లో లక్ష్మణ స్వామి.
వెల్లో లక్ష్మణ స్వామి.
ఏల పిలిచెనో దిక్కులేమి కలిగెను రామ, ఏల పిలిచెనో దిక్కు.
ఏమి కలిగెను రామ, ఏల పిలిచెనో దిక్కు.
లేమి కలిగెను రామ, ఏల పిలిచెనో దిక్కు.
ఏమి కలిగెను రామ, ఏల పిలిచెనో దిక్కు.
లక్ష్మణ, మీ అన్నయ్య గారికి ఏమి ఆపద సంభవించినదో అలాగే తొందరగా పోయిరమ్ము.
వదిన గారు, నువ్వు అట్లా పలుకుతుంటివా? మాయలేడితో దనిన అన్నారాములు సీత, మాయలేడితో దనిన
అన్నారాములు సీత మాయలేడితో దనిన,
అన్నారాములు సీత, మాయలేడితో దనిన
అన్నారాములు సీత మాయలేడితో దనిన,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మాయలేడితో దనిన అన్నారాములు సీత, మాయలేడితో దనిన
అన్నారాములు సీత మాయలేడితో దనిన.
ఆ తల్లి మాయలేడి వచ్చి రాముని మోసగించాడు కదా, అయినప్పటికీ ఏమి చింతించవలదు.
లక్ష్మణ, ఆ లక్ష్మణ అలాగనే పలుకుచుంటి.
అవును
రాక్షసావళి రామ రాక్షసావళి
రాము కలిగెన రామ రాక్షసావళి చేత,
లక్ష్మణ, రామ రాక్షసావళి
రాము కలిగెన రామ రాక్షసావళి చేత,
మోక్షగుండు చౌరికైన మొక్కు లక్ష్మణ స్వామి,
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 రాక్షసావళి రామ రాక్షసావళి
రాము కలిగెన రామ రాక్షసావళి చేత.
ఆహా లక్ష్మణ,
ఆ వదిన గారు,
నేను పరిపరి విధములు తెలిపిన నా మాటలకు బదులు మాటలు పలుకుచుంటివి. నీ మనమ్మున ఏదో వికల్పము కలిగి ఉన్నట్లు దోచుతున్నది. అయినా సరే పోయిరమ్ము.
ఆ తల్లి గారు, మా అన్నయ్యకు శ్రీరామచంద్రుని ఆజ్ఞ లేదు, కావున నేను పోజాలను తల్లి.
ఆహా లక్ష్మణ, అలాగని పలుకుచుంటివా?
అవును.
నీ మీ అన్నయ్య చనిపోయిన తర్వాత నీవు సత్యరాజ్యమును పరిపాలించినట్లు నీ మనములా తలుచుకుంటివా ఏమి?
అబ్బా రామ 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 జై.
ఆహా తల్లి,
ఆహా తల్లి,
లక్ష్మణ
ఇంత కఠినమైన వక్కులు పలికిదనవు, ఇదే నేను పోవుచున్నవాడును, కానీ నా మానవ వినుము తల్లి.
తెలుపు లక్ష్మణ.
ఇటు మీరు రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరు రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటనమ్మ,
ఈ గిరిని దాటకమ్మ,
ఈ గిరిని దాటనమ్మ.
ఇచట నుండి భూమి సుతా పోదునమ్మ జనక మాత,
ఇజట నుండు భూమి సుతా పోదునమ్మ జనక మాత,
తెలివి నుండు భూమి సుత కపట మౌని లోకమాత,
తెలివి నుండు భూమి సుతా కపట మౌను లోకమాత.
ఇటు మీరు రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఈ గిరిని దాటకమ్మ.
ఈ గిరిని దాటకమ్మ.
ఆ తల్లి, ఇచట ఎన్నో మాయా రాక్షసములు ఎన్నో వేషములు ధరించుకుని వచ్చేదారు.
లక్ష్మణ,
వారి మాటలు నమ్మవలదు, ఈ గిరి దా ఈ గిరి దాటవద్దు తల్లి.
ఆ లక్ష్మణ, నీ వనవిధంబుగానే మెదిలేదను, పోయిరమ్ము.
తరులార తరులపై చరించు చారిగా కిరంబులార యుదార చరిత్ర గిరులార గిరులపై చరించు మునికుల శ్రేష్ఠులార లోక శల్యురాలు జనులార జనులయందు చరించు జీవిక గణములార గుణగణురాలు పశులార వనములో నివసించుచుండేటి ఖడ్గ మృగములార కీటకములార జానకి దేవినిటు పర్ణశాలయందు లొంటిగా నుంచి మే వెళ్ళుచుంటి రాములకు రక్షణార్థంబునిట నుంచి రమణి గట్టి బాధ రాకుండా కాపాడవలయును మీరు.
ఈయన నీళ్ళనుకో.
ఆ హే తరులారా, పర్వతంబులారా, నేను రాముల వారికి రక్షణార్థంపై పోచున్న వాడను. కావున మేము తిరిగి వచ్చే వరకు జానకి దేవిని కాపాడుచుండవలయును. జీవనదాత ఓ రమణానను బ్రోవవేమి జీవనదాత, ఓ నయనానను బ్రోవవేమి జీవనదాత, ఓ రమణ నన్ను బ్రోవు రక్షింప నీవే కదా, రక్షింప నీవే కదా, శిక్షింప నీవే కదా, రక్షింప నీవే కదా, శిక్షింప నీవే కదా.
నీవే కదా శిక్షింప నీవే కదా.
మిథిలా జగమ్ములెల్ల నిండియున్నావుగా.
మిథిలా జగమ్ములెల్ల నిండియున్నావుగా.
జీవనదాత
నయనాలను బ్రోవవేమి జీవనదాత. నయనాలను బ్రోవవేమి జీవనదాత.
నయనాలను బ్రోవవేమి జీవనదాత.
నయనాలను బ్రోవవేమి జీవనదాత.
ఆహా, ఇదే మంచి సమయము. సీతాలక్ష్మణులు వేరువేరు, సీతారామలక్ష్మణులు వేరువేరు అయి ఉన్నారు. ఇదే మంచి సమయము, పోయి చెరపట్టదే కాక. అయినను ఈ వేషమున పోతే నమ్మజాలరు. జంగమ అవతారం ఎత్తిపోయేదను.